Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ సిక్స్టీ త్రీ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. చాలా సంతోషంగా ఉన్నాను, మీకేం అనుమానం అక్కర్లేదు అని అవని చిరునవ్వుతో చెబుతుంటే ఆశీర్వాదాలన్నీ అందేలా ఆమె తల మీద చేయి వేసి కాసేపు అక్కడే ఉండి వెళ్ళిపోయాడు రాహిణి తండ్రి. ఇల్లంతా బోసుగా కనిపించింది ఆమెకి. ఆ చీర అవన్నీ తీసేయాలి అనిపించలేదు. రిషి వచ్చాక తనని అతను అలా చూడాలనే వింతైన కోరిక. పని అమ్మాయి వచ్చి అప్పటికే వంట చేస్తుంటే ఏమేం చేయాలో చెప్పి గదిలోకి వెళ్ళింది. తర్వాత ఆమెను వెళ్ళిపోమని చెప్పింది. ఆమె ఆరు గంటలకు ముందే వస్తే అతను వచ్చేసరికి ఏడు దాటిపోయింది. అతని కారు చూసి గబగబా బాల్కనీలో నుండి రూంలోకి వచ్చింది. అతని ఇంట్లోకి వస్తూనే వస్తున్నావా లేదా అని రిషి నుంచి మెసేజ్. లేదు, రావట్లేదు, రేపు మార్నింగ్ వస్తాను అని రిప్లై ఇచ్చింది అవని. తలుపు వెనకాల దాక్కుంది. అవని లోపల నుంచి లాక్ చేయడంతో అతను మామూలుగా బయట నుంచి లాక్ ఓపెన్ చేసుకుని వచ్చేశాడు. తలుపు తెరవగానే మల్లెపూల సువాసన అతన్ని ఒక్కసారిగా చుట్టేసింది. రూమ్ అంతా చూడగా ఎలా ఉందో అలాగే ఉంది. తలుపు వేస్తే దొరికిపోతుందనిపించింది అవనికి. ఆమె పద్మాల్లాంటి పాదాలు అతనికి కనిపించి నవ్వుకున్నాడు. డోరు వేయకుండా టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. అవని బయటకొచ్చి మెల్లిగా లాక్ చేసింది. చుట్టూ వెతికింది తను ఎక్కడ దాక్కోవాలా అని. అతను వచ్చే వరకు బెడ్ మీద కూర్చుని లోపల షవర్ ఆగిన సౌండ్ రావడంతో కబోర్డ్కి బుక్ ర్యాక్కి మధ్యలో ఉన్న ఖాళీ ప్లేస్లో దూరింది అవని. రిషి బయటకొచ్చి చేతిలో ఉన్న టవల్ హ్యాంగర్కి తగిలించి కబోర్డ్స్ వైపు రాగానే అవని ఊపిరి బిగబట్ట నిలబడింది. ఆమెకు అతను కనిపించలేదు. తొంగి చూస్తే దొరికిపోతుంది, అటువైపుకొస్తే దొరికిపోతుంది తను. అతను తనకు దగ్గరలో ఉన్నట్టు అర్థమైంది. కబోర్డ్లో డ్రెస్ తీసుకుంటున్నాడు అనుకుంది అవని. ఆమె చేతిని పట్టుకుని గబుక్కున బయటికి లాగాడు. రెండు చేతులు అతని అనచ్ఛాదిత ఛాతీ మీద పెట్టి తల పైకెత్తి చూసింది అవని. అతను కళ్ళెగరేశాడు. ఆమె దూరం జరగాలి అనుకోలేదు. అతను దూరం జరపలేదు. మరి కాస్త ఆమె చుట్టూతా చేతులు బిగించి గాలి కూడా ఇద్దరి మధ్య ప్రవేశించలేనంత గాఢంగా ఆమెను హత్తుకున్నాడు అతను. రాను అన్నావు? అతను కళ్ళు ఎగరేశాడు. అవని సమాధానం చెప్పలేదు. కానీ అతని కళ్ళల్లోకి చూసింది. ఎలా కనిపెట్టావు అని అడిగింది. ఆమె శరీర సహజ పరిమళంతో పాటు ఆ మల్లెల సువాసనలు కలిసి అతన్ని చేరి మైమర్పించేలా మార్చి ఆమె రాకను తెలియజేశాయని అతను చెప్పగలడా? లేదు మరి. ముందుకు వంగి ఆమె భుజం దగ్గర గడ్డమానించి గాఢంగా ఆమె పరిమళాన్ని పీల్చుకున్నాడు. ఇలా అర్థమైంది అంటూ ఆమె చెక్కిళ్ళు కెంపులయ్యాయి అతని మాటలు విన్న తర్వాత. అతనన్నది అర్థమై కూడా అర్థం కానట్టు, ఓహో, ఈ మల్లెపూలు నన్ను దొరికిపోయేలా చేశాయన్నమాట ఆమె అన్నదో లేదు.
ఆమె శరీరం అతని పెదవుల మధ్య నలిగిపోయింది. స్పర్శ మామూలుగా కనబడుతోంది కానీ వారిద్దరి మనసుల్లో భావాల్లాగా చాలా లోతుగా ఉంది. ఆమె మెడమంపులో ఉన్న నగలు అతని చెంప మీద అచ్చుపడ్డాయి. అప్పుడు చూశాడు సరిగ్గా. ఆమె భుజాలు పట్టి నెమ్మదిగా దూరం జరిపి ఆపాద మస్తకం చూపులని ఆమె మీదనే నిలిపేశాడు అతను. అతని కోసమే ఆ అలంకరణ తను తీసేయలేదని అతనికి ఎలా చెప్పగలదు? బాలేనా? పెదవులు బిగించి అడిగింది అవని. నేను చెప్పానా అని అడిగాడు. బాగున్నానని కూడా నువ్వు చెప్పలేదుగా? అవని పెదవి విరిచింది. ఆమె గడ్డం పట్టి ముఖాన్ని పక్కకు తిప్పి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టేసుకున్నాడు. అతని గుర్తు ఒకటి ఆమె చెంప మీద పడగానే అవని కీచుగా అరిచింది. గబుక్కున అతన్ని తోస్తూ చెంప మీద చేపెట్టుకుంది అవని. అయినా అతను కాస్తైనా దూరం జరగలేదు. అతని వైపు కొరకొరా చూసింది. బయటికి కనిపిస్తే నీ పని అప్పుడు చెప్తాను అంటూ కనుబొమ్మలు ముడివేసింది అవని. నా ఫీలింగ్ అదే, కేవలం ఇక్కడ మాత్రమే కాదు అంటూ ఆమె బుగ్గ మీద నెమ్మదిగా తాకుతూ ఆమె కళ్ళల్లోకి చూడగానే అవని ఉలిక్కిపడింది. అతని ప్రేమావేశపు భావాలు చూపులతోనే తెలియజేస్తుంటే ఒక్కసారిగా శరీరం జల్లుమంది. అతని ఛాతీ మీద రెండు చేతులు వేసి వెనక్కి తోసి పారిపోవడానికి చూసింది అవని. ఆమె వడ్డాన వెనక పట్టుకోవడంతో టక్కున ఆగిపోయింది. ఎనిమిదైపోయింది, డిన్నర్ చేయాలి. ఆమె అక్కడే ఆగిపోయి అతని వైపు చూడకుండానే చెబుతుంటే మరొక చేత్తో ఆమె ముంజేతిని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు రిషి. అతను హత్తుకోగా కళ్ళు మూసుకుని అతని భుజం దగ్గర నుదురు ఆనించింది. వడ్డానం ఆమె శరీరం నుంచి మెల్లిగా దూరమైపోయింది. స్వేచ్ఛ వచ్చినట్టు ఆమె చీర పవిట గాలికి సన్నగా కదిలింది. ఆమె నడుము వంపుని కాస్త బహిర్గతం చేసింది. ఆమె మెడ మీదకి జారిపోతున్న పిల్ల వెంట్రుకలు ఎంతటి అదృష్టం చేసుకున్నాయి. ఆమె శరీరాన్ని అంటిపెట్టుకున్న చీర, ఈ దుస్తులు, ఆమె శరీరం మీద తిష్టవేసిన ఈ నగలు, ఆమె జడ పరిమళాన్ని ఆస్వాదిస్తున్న ఈ మల్లెలు తక్కువేం కాదు మరి. తను వాటి మీద అసూయపడ్డంలో ఏమాత్రం తప్పులేదు. ఆమె మొత్తం తనది. ఆమె మీద ఆమె కూడా హక్కు లేదు. కేవలం తనది అంతే, తనది మాత్రమే. ఆమె నడుము పట్టి పైకి ఎత్తడంతో అతని కాళ్ళ మీదకు ఆమె పాదాలు చేరిపోయాయి. నీకు పనిష్మెంట్ ఇవ్వాలి అని అన్నాడు రిషి. అప్పటికే అతని చూపులకి అతని స్పర్శకి ఉక్కిరి బిక్కిరైపోతూ ఏంటన్నట్టు చూసింది అవని. ఒక్కరోజు అని చెప్పి త్రీ డేస్ ఉన్నందుకు అంటూ ఆమె కళ్ళలోకి చూసి, ఈ రాత్రి జాగరం తప్పదు, బాకీ ఉంచడం నాకు అస్సలు నచ్చదు అని అతను చెప్తున్నాడు. అతని గొంతు గుసగుసగా మారిపోయింది. ఆ గుసగుసల శబ్దం ఆమె శరీరంలో అణువణువు ఎగిసిపడేలా చేస్తోంది. ఆ మాట విని ఆమె కనులు ఆశ్చర్యంతో వెడల్పైనాయి. అదే విస్మయంతో విచ్చుకున్న ఆమె పెదవులు అతని పెదవుల మధ్యకి చేరిపోయినాయి. అతని కాళ్ళ మీద ఉండి ఎక్కడ పడిపోతుందో అనే భయంతో గబుక్కున అతని మెడ చుట్టూ చేతులు మాలగా వేసేసింది అవని. తొలి ముద్దు కాదది, కానీ అంతకంటే మధురంగా ఉంది. దానికి కారణం ఏంటో మరి, ప్రతిసారి ఆ భావన కొత్తగా ఇంకా సరికొత్తగా ఉంటుంది. చుట్టూ గాలి స్తంభించిపోయినట్టు, మనసుని ఎవరో గిలిగింతలు పెట్టినట్టు, శరీరానికి చలి తాకించినట్టు ఏదో చెప్పలేని భావనది. అది అనుభవించిన వారికి తెలిసేది, చెబితే అర్థమయ్యేది కాదు. అతని పెదవులు వీడగా ఆమె మాత్రం దూరం జరగలేదు. ఆమె మెడలో ఉన్న నగలు నెమ్మదిగా ఆమె నుంచి దూరమయ్యాయి. ఆమె భుజం దగ్గర చీర పైట భారమై పక్కకు జారిపోయింది. నీకు దిష్టి చుక్క ముడిపడినట్టుగా ఉన్న ఆ వాత తాలూకా మచ్చని ఇష్టంగా పెదవులు తాకించాడు రిషి. అవని మరింత గట్టిగా కనులు మూసుకుంది. ఆ రోజు ఆ నొప్పి, ఆ బాధ గుర్తురాగానే ఆమె గుండెల్లో చిరు అలజడి. కానీ అతని పెద పెదవి స్పర్శకి ఆ చేదు జ్ఞాపకాలన్నీ ఎటో మాయమైపోయాయి, తన నుంచి పారిపోయాయి. ఆమె చుట్టూ చేతులు వేసి అలాగే పొదివి పట్టుకుని మంచం మీద వాలిపోయాడు. అతని మెడవంపులో ముఖం దాచుకుని తల మాత్రం ఎత్తలేదు అవని. ఆమె నడుము మీద అతని మునివేళ్లు గిలిగింతలు పెట్టసాగాయి. భారంగా నిట్టూర్పు విడిచింది ఆమె. వారి మధ్య సంధి ఏమైనా ఏర్పడుతుందో ఏమోనని చిరుగాలి వాళ్ళ చుట్టూ ప్రదక్షిణలు చేయసాగింది. పాపం, దానికి వీలు పడలేదు. అది జరగని పని. ఆ ప్రయత్నం విరమించుకుంది. మిస్ అవ్వలేదు. హాయి అని హడావుడిగా మాట్లాడా, వచ్చి రాగానే కనీసం దూరం కూడా జరగలేదు అవని దెప్పి పొడిచింది. ఆమె గడ్డం పట్టి ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. అతని కళ్ళల్లోకి చూసింది అవని. నిజం చెప్పమంటావా, అబద్ధం చెప్పమంటావా అని అతను అడగ్గా, ఓహో, ఈయన సత్యహరిశ్చంద్రలో మరి చెప్పేవన్నీ అబద్ధాలే కానీ మళ్ళీ నిజం అబద్ధమట ఆమె చెబుతూ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ మూతి తిప్పడం అతనికి భలేగా అనిపించింది. అసలు నేను ఏనాడైనా అబద్ధం చెప్పానా? అతను చిన్నగా నవ్వుతూ అడిగాడు. అతని భుజం మీద తల పెట్టుకుని అతని నడుము దగ్గర ఉన్న గాయాన్ని తడుముతూ, ఏ రోజు నిజం చెప్పావో నాకు చెప్పు అని వెటకారంగా అడిగి, నీ నిజాలు నేను వినలేను, కానీ అబద్ధమే చెప్పు అంది అవని. అయితే నిన్నసలు మిస్ అవ్వలేదు అంటుండగా అతని నడుం మీద గట్టిగా గిల్లింది అవని. అతను చలించలేదు. అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఊరికే కాదు నిన్ను రాయి అనేది అని కొరకొరా చూసింది అవని. నువ్వే కదా చెప్పమన్నావు, చెప్పాను. అతను చెప్పిన దాన్ని ఒకసారి నెమరు వేసుకుంది. అది అబద్ధమని అతను చెప్తున్నాడని అర్థమై అతని మెడ కరుచుకుపోయి, నేను నీలాగా అబద్ధం చెప్పను, నేను మాత్రం చాలా మిస్ అయ్యాను అంటూ మూతి ముడిచి భలే ముద్దుగా చెప్పింది అవని. అవును, అందుకే ఇప్పటి వరకు ఉన్నావు అన్నాడతను వెటకారంగా. హలో హలో సార్, దెప్పకండి, నాకు ఒళ్ళు మండిపోతుంది అని అరిచి, వద్దొద్దు, ఇప్పుడు నాకు కోపం వస్తే నేను మనిషిని కాదు అంటున్న ఆమెను చూసి చిన్నగా నవ్వి, డిన్నర్ చేయాలని నాకు అనిపించడం లేదు అన్నాడు రిషి. అవని అతని సడన్ మూమెంట్స్కి షాక్ అవుతుండగానే క్షణాల్లో ఆమె మీద వాలిపోయాడు. ఓ సుదీర్ఘ ఏకాంత సేవది, విరచించలేని ప్రణయ కావ్యం, అలుపెరగని ప్రేమయుద్ధం, సుఖతీరాలకు ప్రయాణం. ఆఫీస్కి వెళ్దామా? అసలే నాకు లీవ్స్ ఎక్కువయ్యాయి అద్దంలో చూసుకుంటూ జడ అల్లుకుంటూ మాట్లాడుతోంది అవని. సమీరా వస్తానంది, ఇవాళ ఇంట్లోనే అన్నాడు అతను. అవునా, ఎప్పుడు? పూర్తిగా జడ వేసేసుకుంది అవని. బొట్టు పెట్టుకుని అద్దంలో ఒకసారి చూసుకుని అతని దగ్గరికి వచ్చింది. మరి చెప్పలేదు, లంచ్కి వస్తుందా డిన్నర్కి వస్తుందా అని అవని అడుగుతుంటే, లేదు ఇక్కడే టూ డేస్ ఉంటుంది, ఓకే కదా నీకు అని అడిగాడు రిషి. ఆ నాకేం ఇబ్బంది, టూ డేస్ కాకపోతే టెన్ డేస్, మనుషులు కావాలి, కానీ ఎంతమంది వచ్చినా నాకేం ప్రాబ్లం లేదు అంది అవని. ఇంకో వన్ ఆర్ టూ అవర్స్లో వచ్చేస్తుంది అన్నాడు అతను. సరే ఇవాళ లంచ్ నేనే చేస్తా అంటూ, నువ్వు వర్క్ చూసుకో, నేను వెళ్తున్నా. వెళ్ళిపోతున్న అవని చీర కొంగు పట్టుకోవడంతో ఏంటన్నట్టు భుజం మీదుగా వెనక్కి తిరిగి చూసింది ఆమె. లంచ్కి టైం ఇంకా ఫోర్ అవర్స్ ఉంది అన్నాడతను కళ్ళు చిన్నవి చేసి చూస్తూ. అప్పటికి నేను అన్నీ రెడీ చేయొద్దా? రాక రాక ఆడపడుచు వస్తుంటే ఆ మాత్రం చేయకపోతే ఎలా? నీకంతగా బోర్ కొడితే కిచెన్లో వచ్చి కూర్చో అంటూ చీర గట్టిగా వెనక్కి లాక్కుంది అవని. అతను చిన్నగా నవ్వుకున్నాడు. అవని వెళ్ళిపోయింది అక్కడి నుంచి. తన పని ముగించుకుని అతను హాల్లోకి వచ్చేసరికి అవని ఇంకా వంటగదిలోనే ఉంది.
ఒక్కదానివే చేస్తున్నావా? మెయిడ్ పక్కన లేకపోవడంతో అడిగాడు రిషి. ఆ ఆ అమ్మాయి ఇవాళ రాలేదు, ఏమైందో తెలీదు, సెలవు కావాలి అంది అంటూ జ్యూస్ గ్లాస్ తెచ్చి అతని చేతిలో పెట్టింది అవని. అది అందుకుని ఆమెతో పాటు సోఫాలో కూర్చున్నాడు రిషి. చూసావా ఎంత ఫాస్ట్గా చేశానో అవని ఉత్సాహంగా చెప్పింది. గ్లాస్ నోటి దగ్గర పెట్టుకుని కళ్ళు ఎత్తి అతన్నే చూస్తూ ఏదో అడగపోతుంటే, ముందు అది ఫినిష్ చేయి. ఆమె గ్లాస్ దింపబోతుంటే అది గట్టిగా పట్టుకున్నాడు ఆమె నోటి దగ్గర పెట్టి. అది గబగబా గుటకలు వేసి టీపాయ్ మీద పెట్టింది అవని. ఆమె నుదురు మీద పట్టిన చిరుచెమటలు, ముఖంలో చెరగని చిరునవ్వు, ఏదో గలగల మాట్లాడుతుంది. చూస్తున్నాడు చుట్టూ మరచిపోయి మరి. బయట కారు హార్న్ వినిపించడంతో మీ చెల్లి వచ్చినట్టుంది అతనితో చెప్పి ముందే బయటికి నడిచింది అవని. సమీర చిన్న బ్యాగ్తో లోపలికొచ్చింది. హాయ్ సమీరా, వస్తున్నట్టు చెప్పనేలేదు పలకరిస్తూనే ఆమె చేతుల్లో ఉన్న బాబుని అందుకుంది అవని. హాయ్ వదిన చిన్నగా నవ్వుతూ అంది సమీర. వాళ్ళిద్దరినీ చూసిన రిషికి అప్రయత్నంగా కళ్ళు చిన్నవైపోయాయి. వీడు భలే ముద్దుగా ఉన్నాడే అంటూ వాడి బుగ్గలు పునికి హత్తుకుంది ఇష్టంగా అవని. ఇద్దరూ లోపలికి రావడానికి వెనక్కి తిరగగానే రిషి కనిపించాడు. అతని చేతులు కట్టుకుని సీరియస్గా చూస్తుంటే ఇద్దరు అతని దగ్గరికి నడిచారు. రిషి కనిపించగానే బుడ్డాడు చేతులు చాచి రిషి మీదకి దూకబోయాడు. అరే మీ మామ దగ్గరికి తర్వాత, కాసేపు ఉండరా బాబు అంటూ వాణ్ణి గట్టిగా పట్టుకుని రిషి వైపు చూసి నవ్వింది అవని. ఏంటి మీ ఇద్దరు అతను అడుగుతుంటే, ఏంటి మా ఇద్దరు అని కళ్ళు ఎగరేసింది అవని. సమీరా నువ్వురా? అన్నయ్య నన్ను రానివ్వా ఏంటి, అడ్డంగా నిలబడావు అని సమీర అడగగానే రిషి నిట్టూరుస్తూ పక్కకు తప్పుకున్నాడు. సమీరకి గెస్ట్ రూమ్ చూపించింది అవని. బాబుతో అవని ఒక్కటే వచ్చింది. వెనుక సమీర బయటికి రాకపోవడం చూసి ఆమెను దగ్గరికి లాక్కున్నాడు రిషి. ఓయ్ పట్ట పగిలింటిది, మీ చెల్లి చూస్తే అస్సలు బాగోదు అవని విడిపించుకోవడానికి చూస్తుంటే బా బా అంటూ రిషి మీదకి పాకి ముఖం తడుముతున్నాడు బొడ్డోడు. అరే మీ మామ అంత నచ్చాడా నీకు? ఎందుకురా నీకంత నచ్చాడు? ఎప్పుడు ఉమ్మని ముఖం పెట్టుకుంటాడు, ఆ ముఖంలో నవ్వు అనేది ఉండదురా బాబు అని ఓరగా రిషిని చూస్తూ బాబుతో చెబుతోంది అవని. సమీరా బిహేవియర్ తేడాగా ఉంది ఏంటి అని అడుగుతుండగా సమీరా వస్తున్నట్టు అలికిడి వినడంతో ఆమెను వదిలి దూరం జరిగాడు. రిషి మీదకి దూకబోతున్న వాడిని వెనక్కి లాక్కోగానే ఏడుపు లంకించుకున్నాడు. ఓయ్ ఓయ్ ఆగాగు, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ భుజం మీద వేసుకుని అటూ ఇటూ ఎత్తుకుని తిప్పసాగింది అవని.
నోట్లో వేలు పెట్టుకుని అవని భుజమంతా ఊసేశాడు వాడు. మీ మామలాగా నువ్వు బ్యాడ్ బాయ్ అవని బాబుని ఒడిలో పెట్టుకుని కూర్చొని చెబుతూ ఉంటే వాణ్ణి వంక పెట్టుకుని అననవసరం లేదు, నేరుగానే అనొచ్చు. సోఫా హ్యాండ్ మీద చెయ్యి వేసి ఎదురుగా కూర్చొని ఆమెనే చూస్తూ అన్నాడు రిషి. నాకేమైనా భయమా నేను అనడానికి? వీడికి తెలియొద్దా నీ గురించి చెప్తున్నా అని అంది అవని. అంతే కదరా, వాడి బుగ్గలాగింది ముద్దుకొస్తుంటే. అబ్బా ఎంత బాగున్నాడో కదా వీడు, అమ్మో నా దిష్టి తగులుతుంది అంటూ అవని వాడి నుంచి చూపు తిప్పుకొని రిషి వైపు చూసింది. బాబుని ఎంత ఇష్టంగా ఎత్తుకుందో రిషికి అర్థమైపోయింది. అచ్చు సమీరాలాగే ఉన్నాడు అని అంటుంటే సమీర అక్కడికొచ్చింది. అవును, అందరూ అదే అంటారు వదినా అంటూ రిషి పక్కన కూర్చుంది సమీర. నీలాగా ఉన్నాడు కాబట్టి అంటున్నాడు అని నవ్వి, ఇంతకీ ఈ బుడ్డిగాడి పేరేంటి? వాడి నోట్లో పెట్టుకున్న వేలిని బయటకు లాగుతూ అడిగింది అవని. రుద్ర అంది సమీర. భలే ఉంది రుద్ర అని నవ్వుతూ పిలిచింది అవని. వేలు తీసేగానే మళ్ళీ ఏడుపు రాగం అందుకున్నాడు వాడు. వాణ్ణి అలాగే ఎత్తుకుని బనానా తీసి బౌల్లో వేసి కొంచెం కొంచెంగా పెట్టసాగింది అవని. వదినా, పిల్లలకి ఫీడ్ చేయడం వచ్చా నీకు? సమీర అడుగుతుంటే, ఊహు నాకేం తెలియదు సమీర, ఏమి ఇవ్వాలో తెలియక బనానా తీసుకొచ్చాను. ఇదైతే గొంతు పట్టకుండా మెత్తగా తింటాడు కదా, ఏం ఇది పెట్టకూడదా? అవని బిక్కమొహం వేసింది. అవనిని చూసి సమీర నవ్వింది. లేదు పెట్టొచ్చు కూడా, అదొక్కటే తింటున్నాడు, ఇంకేం తినట్లేదు అంది సమీర. తింటాడులే, చిన్నబాబు కదా, అమ్మో వీడికి పళ్ళు వచ్చేశాయి అంటూ అప్పటికే కొరికిన తన వేలును చూసుకుంది అవని. లేచి ఫ్రిడ్జ్ వైపుకి వెళుతూ కొరకడంలో ముందుంటాడు వదిన అని సమీర వాటర్ తీసుకోవడానికి వెళ్ళింది. అది కూడా మామ పోలికే రిషికి మాత్రమే వినబడేలా నెమ్మదిగా గొనిగింది అవని. అతను తల ఎత్తి గబుక్కున చూశాడు. తను ఏమందో అర్థమై అసలు తల ఎత్తనే లేదు అవని. ఈసారి తడబాటు వచ్చి గుండె వేగం పెరిగిందామెకి. నోరు ఊరుకోదు. తనకు తానే తిట్టుకుంది. ఆమె అవస్థలు గమనించి అతను హాయిగా నవ్వేసుకున్నాడు. బాబుతో పాటు ఫ్లోర్ మ్యాట్ మీద కూర్చొని ఆడుతోంది అవని. సమీరా రిషి మాట్లాడుకుంటున్నారు. తన పెళ్లి తర్వాత జరిగినవన్నీ అతనితో చెబుతోంది సమీర. సమీరకి మొదటి నుంచి రిషితో అన్నీ చెప్పడం అలవాటు అనే విషయం ఆ కాసేపట్లోనే అవనికి అర్థమైపోయింది. అతనికైనా ఎవరున్నారు, తనొక్కడే కదా. సమీరకి అంతే. వాళ్ళిద్దరే అన్నా చెల్లెళ్ళు ఒకరికొకరు అనిపించింది ఆమెకి. ముగ్గురు భోజనం చేశారు. వాడు రిషి దగ్గరికి వెళ్ళాలని పాకులాడుతుంటే అవని అసలు వదల్లేదు. బుజ్జిగాడు అవని ఒడిలోనే నిద్రపోయాడు. సమీర, వీడు పడుకున్నాడు అంది అవని.
వాడిని నెమ్మదిగా భుజం మీద వేసుకుని, బాగా నిద్రపోతున్నాడు, కాసేపు పడుకోబెట్టాలి వదిన, వీని నిద్రపుచ్చి లేచి వస్తే ఒప్పుకోడు, వీడు లేచాక తీసుకొస్తాను అని రూంలోకి తీసుకెళ్లిపోయింది సమీర. అవని వైపు కళ్ళు ఎగరేసి చూశాడు రిషి. నెమ్మదిగా అతని పక్కకు వచ్చి కూర్చొని అతని చేతులు పట్టుకుని, ఎందుకలా సీరియస్గా చూస్తున్నావు నన్ను అని అడిగింది అవని. సమీర నువ్వు ఇంతకుముందు మాట్లాడుకున్నారు అవును కదా అని అడిగాడు రిషి. అవును, నువ్వెలా కనిపెట్టావు అని అవని ఆశ్చర్యంగా అడిగింది. దాన్ని కనిపెట్టడానికి ఏముంది, మీ ఇద్దరూ ముందే తెలిసినట్టు మాట్లాడుకుంటుంటే ఎవడైనా కనిపెడతాడు అన్నాడు ముఖం అదోలా పెట్టి రిషి. అబ్బో, ఎలా తెలుసో అది చెప్పు. నిన్న సమీర వచ్చింది, నీరజమ్మను పలకరించి నాతో మాట్లాడింది. ఆ మాటలు వింటున్న అతని ముఖంలో కాస్త ఆశ్చర్యం. కథ కొనసాగుతోంది. ప్రియా నీదానీతో పాటు మన ప్రొఫైల్లో ఇంకా చాలా కథలున్నాయండి. మంచి లవ్ స్టోరీస్ ఉన్నాయి, ఫ్యామిలీ స్టోరీస్ ఉన్నాయి, రొమాంటిక్ స్టోరీస్ ఉన్నాయి, ఎండైన స్టోరీస్, ప్రియసఖి, ధరణి కళ్యాణం ఉన్నాయి. ఇప్పుడు రన్నింగ్ అవుతున్నవి ప్రియా నీదాన్ని, అలాగే వలపు వర్ణం ఉన్నాయి. మిస్ అవ్వకుండా చూడండి. Thank you for watching this video.